అంటే ఫ్యూచర్‌లో కిల్లి క్రాంతి కుమార్ గారు ఏ పార్టీలోకి వెళ్తారు? మేము ఎందుకంటే మీ మాటల్లో అండ్ మీతో మాట్లాడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం ఉందనేది ఎక్కడో అర్థమవుతుంది.
అవును.
అండ్ మిమ్మల్ని జనసేనలో చూడొచ్చా? అలానే మీతో పాటు అమ్మగారిని కూడా రాబోయే రోజుల్లో ఏమన్నా మళ్ళీ జనసేనలో జాయిన్ అయ్యే అవకాశాలు ఏమన్నా అనుకోవచ్చా?
అంటే మమ్మీ డాడీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మొన్న కూడా కాంగ్రెస్ పార్టీ ఏముండదని తెలుసు.
హ్మ్.
End of the day mummy daddy అంటే డాక్టర్స్, సెంట్రల్ మినిస్టర్ చేశారు, పదవులు ఇవన్నీ సెకండరీ. ఫస్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. సో సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చే పార్టీ అది కాంగ్రెస్.
హ్మ్.
సో అందుకు కాంగ్రెస్ చూస్ చేసుకున్నారు. కానీ నాకు పర్సనల్గా నాకు కళ్యాణ్ గారు వే ఆఫ్ స్టైల్ అంటే ఆ స్టైల్ ఇష్టం. ఇప్పుడు మమ్మీ ఉన్నారు, ఇప్పుడు నేను మాట్లాడరు చాలా నీట్గా, డీసెంట్గా, క్లాస్గా, చిరంజీవి గారు లాగా మాట్లాడతారు. ఆ నాయకుల లక్షణం ఒకటి. ఇప్పుడు మా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు, నేను, మా బొత్స సత్యబాబు గారు, కొడాలి నాని, ఈ నాయకులందరిది ఒక టైప్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది.
స్టైలు.
ఆ స్టైల్ నా కళ్యాణ్ గారి స్టైల్ ఇష్టం. సో ఆటోమేటిక్గా నా మనసు అనేది కన్ఫామ్గా కళ్యాణ్ గారు అంటది. అన్నిటికి మించి రాజకీయాల కన్నా దేవుడు అంటే నాకు ఇష్టం కాబట్టి ఈ మధ్యన సనాతన ధర్మం గురించి కళ్యాణ్ గారు పోరాడుతున్నారు. సో కన్ఫామ్గా ఆ విషయంలోనైనా ఆయన వెనకాల నించోవాలి. కానీ నాకు ఏంటి అడ్డుతుంటుందంటే మా మదర్ ఫాదర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, అది అడ్డుతుంటుంది. సో రాజకీయంగా వచ్చినా రాకపోయినా రావాలని ఉంది, వస్తాను. అది ఏ టైము ఏ పార్టీ అనేది చెప్పలేను, కానీ కన్ఫామ్గా వస్తాను, కన్ఫామ్డ్గా వస్తాను. అసెంబ్లీకి వస్తాను, అసెంబ్లీలో మాట్లాడతాను, మా జనాలు మా టెక్కలికి చాలా మంచి చేస్తాను. కన్ఫామ్డ్గా మా మదర్ ఫాదర్ వచ్చిన తర్వాత టెక్కలి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ 98 గ్రామాలకి శాశ్వత మంచినీటి పరిష్కారం చేసాం. మేము వచ్చిందే రాజకీయాల్లోకి free medical service, free water service ద్వారా. సో కన్ఫామ్డ్గా వచ్చి ఇట్లాంటి మార్కబుల్ ఇవి చేయాలి, జనాల గుండెల్లో ఉండాలన్నది మా ధ్యేయం. కన్ఫామ్గా వస్తాను, కానీ ఏ పార్టీ అనేది ఈ టైంలో చెప్పలేము.
అంటే కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఒక పిలిపిస్తారో సో ఆయన అసలు నిజంగా ఎందుకంటే ఎప్పుడూ సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. అండ్ ఎక్కువగా మాలలో ఉంటారు. దేవుడికి చాలా దగ్గరగా ఉంటారు.
అవును అవును
మేబీ ఆయన నోటి చలవ ఏంటో తెలియదు కానీ ఆయన అంటే ఖచ్చితంగా జరిగి తీరిద్ది.
అవును అవును
ఎందుకంటే కాంగ్రెస్‌ని కూడా ఒకసారి కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్నారు.
అవును అవును కాస్ హటావో దేశ్ బచావో. అవును అవును పోయింది పోయింది పోయింది.
ఆ తర్వాత ఎలక్షన్స్ అలాగే అసలు కాంగ్రెస్ ఎక్కడా కనిపించకుండా పోయింది. అంటే మొన్న 2024 ఎలక్షన్స్‌కి ముందు జగన్ గుర్తు పెట్టుకో అధ పాతాళానికి నిన్ను తొక్కకపోతే అయింది.
Hello AP, bye bye YCP. తొక్కేస్తాను. అవును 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 bye వైసీపీ అయిపోయింది.
అండ్ 11 సీట్లు hello AP bye bye YCP అన్నారు. అలాగే. సో ఏంటి ఎలాగా కుదురుతుంది?
అదే అంటే ఇప్పుడు మీరు బ్రాహ్మిన్స్ ఉంటారండి.
ఆ!
బ్రాహ్మిన్స్ ఎవరు తిట్టకూడదని ఎందుకు భయపడతారు? ఎందుకంటే వాళ్ళ నోటి నుంచి వేద మంత్రాలు, చాలా ఉపనిషత్తులు అన్నీ చదువుతుంటారు.
అవును.
సో కన్ఫామ్గా వాళ్ళకి ఆ వైబ్, పవర్, పాజిటివ్నెస్ అని ఉంటుంది. సో ఆటోమేటిక్గా దేవుడు నమ్మినోడుకి ఆ పవర్ అనేది దేవుడు ఇస్తుంటాడు. ఇప్పుడు నేను కారులో వెళ్తున్నాను, బయట గుడి ఉంది, ఇలా దండం పెట్టుకున్నాను అనుకోండి, నా పుణ్యం ఎంత. అదే కారు ఆపి దిగి చెప్పులు దండం పెట్టుకుంటే ఎంత, అదే గుడి లోపలికి వెళ్ళి దండం పెట్టుకుంటే ఎంత. సో ఆటోమేటిక్గా దేవుణ్ణి మనం ఎంత నమ్ముతాం అన్న దాన్ని బట్టి మన రిజల్ట్ ఉంటుంది.
అవును అవును.
మనం ఎంత కష్టపడతాం అంత రిజల్ట్ ఉంటుందో ఇది కూడా అంతే. సో ఆటోమేటిక్గా కళ్యాణ్ గారు అంత నమ్ముతున్నారు కాబట్టి ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారు. వారాహి అమ్మవారి
దీక్ష
దీక్ష తీసుకున్నారు. ఆయన రథం పేరు వారాహి అని పెట్టుకున్నారు.
వారాహి.
వారాహి అని పెట్టుకుంటే కొంతమంది నాయకులు నారాహి అని అన్నారు. ఈరోజు అన్న ప్రతి ఒక్కడు ఓడిపోయాడు, డిపాజిట్లు లేకుండా.
వారాహిని రోడ్ల మీద తిరగకుండా చూస్తాం, ఎలా తిరిగిద్దో అన్న పాయింట్లో కూడా
ఏదో వ్యాను, లారీ, నారాహి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు నారాహి అని అంటే అమ్మవారి పేరుని కూడా అక్కడ వారా అని తీసి నారా అని పెట్టేసి, అంటే ఎన్ని పాపాలు చేశారు చూడండి. ఈ పాపాలన్నీ పండి కళ్యాణ్ గారి ద్వారా దేవుడే తాట తీపించారు, తొక్క తీపించారు. ఇంకా ఎక్కువ మాట్లాడుతుంటే వాళ్ళు బతికే ఉండాలి, ఎవ్వరు చచ్చిపోకూడదు. అయ్యో ఎప్పుడు చచ్చిపోవాలి, ఇలాంటి మూర్ఖులు చచ్చిపోవాలని కోరుకోకూడదు.
ఓడిపోవాలని కోరుకో.
వాళ్ళు బతికుంటే చూడాలి, వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళు చేసిన పాపం వాళ్ళు తెలుసుకోవాలి. ఎక్కడికో పారిపోతాం, ఇక్కడ ఏపీలో వచ్చిన డబ్బులు మొత్తం అంతా ట్రాన్స్ఫర్ అయిపోయాయి అవుట్ ఆఫ్ కంట్రీకి. సో అన్నీ సేఫ్ అని అనుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా కళ్యాణ్ గారు వదలరు, పట్టుకొని లాగి లాగి సినిమాల్లో లాగుతారు కదా, అంతకన్నా దారుణంగా లాగి లించోబెడతారు.
ఓకే.
సో కళ్యాణ్ గారితో పెట్టుకోకపోవడం మంచిదని నేను అనుకుంటున్నాను.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు అనుకోండి చాలా డీసెంట్గా ఉంటారు, మళ్ళీ లోకేష్ అన్న గట్టిగా ఇచ్చేస్తారు. సో మీరు కెలికారు, స్టార్ట్ చేశారు, ఫుల్ స్టాప్ పెడతాం. సెలక్షన్ ముందు ఒక డైలాగ్ ఉంటుంది, మన సౌమ్యుడు డైలాగ్. సౌమ్యుడు మీరు కొట్టారు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం అన్నారు కదా.
మేము కొడతాం.
అంటే నీకొక్కడికే టైం వస్తుందా బంగారం, ఇంకెవరికి టైం రాదా? ఇప్పుడు మాకు టైం వచ్చింది అంటే మాకంటే నేను జనసేన కాదు, టీడీపీ కాదు, వాళ్ళకి టైం వచ్చింది, వాళ్ళు కొడతారు, నువ్వు తీసుకో తీసుకో తీసుకోను, ప్రతిపక్ష హోదా కావాలి, నేను ఓడబొడి చేస్తాను, పీకేస్తాను, ఎగిరేస్తాను అంటే అవదు. Be silent. ఇప్పుడు కొత్తగా మా జమిలీ ఎలక్షన్స్ వస్తాయి అంటే ఉత్తిగే జనాలు మోసం చేయడం అలవాటు కదా, జనాలు మోసం చేయడం, వెన్నుపోటు పడడం. జమిలీ ఎలక్షన్ ఏంటి, ఉన్న కార్యకర్తలు పోకూడదు, నువ్వు నీకు నీలో దమ్ము లేదు, నీలో విషయం లేదని వాళ్ళు తెలిసిపోతుందని భయంకి జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి ఇంకొక 2 yearsలో, అప్పుడు మనదే ప్రభుత్వం వస్తుంది అంటే వాళ్ళని కాపాడుకోవడానికి పాపం ఆయన ట్రిక్స్ ఏవో ఆయన ప్లే చేస్తున్నాడు. ఇప్పుడు మేము ఉన్నాం సార్, ఇప్పుడు నేను ఎక్కడ చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. అఫీషియల్గా we had got a call from TDP to come and join in the party.
మమ్మీ డాడీ కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. మమ్మీ ఎర్రన్నాయుడు గారి మీద పోటీ చేశారు. ఎర్రన్నాయుడు గారి మీద పోటీ చేసి 1,00,000 మెజార్టీతో గెలిచారు.
గెలిచారు. గెలిచారు.
అప్పటికి ఎర్రన్నాయుడు గారు 4 సార్లు ఎంపీ, 4 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు సెంట్రల్ మినిస్టర్ చేశారు.
ఎమ్మెల్యే.
మమ్మీ ఆమె సెంట్రల్ మినిస్టర్ అయ్యారు, ఎంపీ గెలిచి సెంట్రల్ మినిస్టర్ అయ్యారు. మాకు వాళ్ళకి రిలేషన్ చాలా బాగుంటుంది. రామ్మోహన్ నాయుడు కానీ, Rammohan Naidu is very good friend to me. ఏ వాడేంట్రా అన్నట్టు ఉండదు ఫీల్, ఒక బ్రదర్లీహుడ్ ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు అది కల్పిస్తారు, ఒక మర్యాద. అచ్చెన్నాయుడు గారు మమ్మీకి, కృపారాణి గారు, అమ్మ రండి అమ్మ మా పార్టీకి రండి, మీకు ఇవ్వాల్సిన గౌరవిస్తాం, అవసరం లేదు. కానీ వాళ్ళంత మంచివాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మూర్ఖుడంటే, మేము పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక మెయిన్ పర్సన్ ఒక ఆయన ఉన్నారు, పేరు చెప్పను బయటికి, ఎందుకంటే ఇప్పుడు నేను పేరు చెప్తే మళ్ళీ మన సౌమ్యుడు మళ్ళీ రూమ్లోకి పిలిచి ఆయన్ని కూడా రఘురామకృష్ణరాజు గారు చేసినట్టు చేస్తాడు. అంటే ఒక రాక్షస జాతి ఉంటుంది కదా, ఆ జాతికి సంబంధించినట్టు కాబట్టి చెప్తున్నా. ఈ రాక్షస జాతికి సంబంధించిన సౌమ్యుడు, ఎందుకు సార్ మేము ఇంత పార్టీకి కష్టపడ్డాం కదా, ఎందుకు మాకేమి ప్లేస్మెంట్ ఇవ్వలేదు అని మమ్మీ అడిగారు. మీరంటే భయం అమ్మా, మీకు రాజ్యసభ ఇస్తే మీరు మళ్ళీ ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ ఎంపీలందరినీ అట్రాక్ట్ చేసుకొని ఢిల్లీ పట్టుకెళ్ళిపోయి కాంగ్రెస్కి పట్టుకెళ్ళిపోతారని భయం, సో మీకు ఇవ్వకుండా ఉండడానికి అదే మెయిన్ కారణం. అంటే ఆయనకన్నా ఒక స్టెప్ మీద ఎవడు ఉండకూడదు. మీరు చూడండి, గుంటూరులో నరసరావుపేటలో లావు కృష్ణదేవరాయలు చేశారు, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఈసారి పోటీ చేసినా గెలిచేవాడు. కావాలని అమ్మో ఈ 2 సార్లు ఎంపీ, నా వయసు ఉంది, నాలా కుర్రోడు, ఈ 2 సార్లు ఎంపీ అయ్యాడు అనుకో నన్ను డామినేట్ చేసేస్తాడు, సో నరసరావుపేట నీకేమను, నువ్వు గుంటూరు పోటీ చేయాలి కావాలని అంటాడు.
ప్లేస్లు మార్చారు.
మార్చాను కావాలని నేను నరసరావుపేట పోటీ చేస్తానని ఆయన చెప్పి నరసరావుపేట నుంచి టీడీపీ నుంచి పోటీ చేసి గెలిచాడు. అంటే ఎదగకూడదు, ఎవరు ఒకసారి కానీ గెలకూడదు. సగం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఓడిపోయింది ఎవరు తెలుసా? టీడీపీ వల్ల, జనసేన వల్ల కాదు, ఈయన వల్లే. ఈయనకన్నా ఒకడెవడు ఉండకూడదు, నేను పోయినా పర్లేదు కానీ వీళ్ళు పోవాలి ముందు, ఈయన కొడుకులు పోవాలి, అంత అంత సౌమ్యుడు ఆయన. నేను ఓడిపోయినా పర్లేదు ఈయన కొడుకులు గెలకూడదని ఈయనే ఓడించేస్తాడు వైఎస్ఆర్సీపీలకి. బయట అందరూ ఏమనుకుంటున్నారు, టీడీపీ కళ్యాణ్ గారు కష్టపడి ఓడించారని మీరు అనుకుంటున్నారు. మనోడే సౌమ్యుడే, సౌమ్యుడే చేస్తాడు అంతా, వాళ్ళకి పాపం తెలియదు. సో మాకేంటంటే
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, భయం ఏంటంటే అన్న క్రాంతి అన్న, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు, నిన్ను వదిలేస్తారు, నేను నవ్వాను చూసావా, నన్ను వేసుకుంటారేమో.
నీకు నా ఫోన్ నెంబర్ ఉంది కదా, నేను ఎవరైనా వేసుకుంటారని నా నెంబర్ ఫార్వర్డ్ చేయండి. నాకు బాగా వేయడం వేయించుకోవడం చాలా ఇష్టం. నేను ఇప్పుడు ఖాళీ అంటే షూటింగ్లు బిజీలు ఉన్నాను, డేట్స్ లేవు, కానీ గొప్ప సరదా నాకు ఇవన్నీ. నా నెంబర్ ఫార్వర్డ్ చేసి, నెంబర్ మార్చేసాడని చెప్పి నీ పేరు చెప్పి నా నెంబర్ ఇచ్చేసి నేను ఆడుకుంటా.
అబ్బా, అబ్బా, అబ్బా.
వాళ్ళు కూడా సౌమ్యులే ఫోన్ చేస్తారు నీకు చేస్తే.
అంటే సినిమాలు మీతో మాట్లాడుతా అంటే సినిమాలు కాదు, అటు సినిమా ఇటు రాజకీయంగా అసలు నాలెడ్జ్ అంటే మీరు కూడా కళ్యాణ్ బాబు గారు లాగా ఎక్కువ బుక్స్ చదువుతూ ఉంటారా, లేకపోతే మొత్తం అన్ని జనాన్ని చదివేసి చిన్నప్పటి నుంచి?
బుక్స్ చదివేంత టైం ఉండదు, డైలాగ్స్ చదివి చెప్పేసరికి దోలు తీరిపోతుంటుంది. ఇప్పుడు ఆ ఒక డైలాగ్ చదివేసి చెప్పింది సుకుమార్ గారు వచ్చి 100 సార్లు చెప్పిస్తాను. అది నేను బాగా చెప్పలేదని కాదు, 100 సార్లు చెప్పించి ఇందులో ఏది బాగుందో సెలెక్ట్ చేద్దామని చెప్పిస్తుంటాడు ఆయన. ఈ డైలాగ్కే టైం ఉండదు, పుస్తకాలు చదివేంత బిజీ మనకి చిన్నప్పటి నుంచి. అంటే చదువు అంటే అంత, మళ్ళీ దేవుడికి సంబంధించిన పుస్తకాలు, మహాభారతాలు అవన్నీ మంచి ఇంట్రెస్ట్, అవి చదువుతా, అష్టోత్తరాలు, శతనామాలు ఇవి చదువుతా.
ఈ ఇంట్రెస్ట్.
సో మాకేంటంటే టీడీపీకి వెళ్ళకపోవడం కారణం ఏంటంటే, టీడీపీ పార్టీకి ఆల్రెడీ 40 సంవత్సరాల నుంచి ఎర్రన్నాయుడు గారి ఫ్యామిలీ ఉంది. వాళ్ళు పిలిచినా వెళ్ళకపోవడం కారణం ఏంటంటే మళ్ళీ అక్కడికి వెళ్తే సెకండ్ ప్లేస్లో ఉండాలి. మేము ఓడించిన వాళ్ళ దగ్గరే మళ్ళీ సెకండ్ ప్లేస్లో ఏముంటాం, గౌరవం కోరుకుంటారు కదా. సో ఆటోమేటిక్గా that is the reason to not going into TDP. కానీ ఇంక ఏ కారణాలు, ఏ ఇష్టం లేకపోవడాలు ఏం లేవు. అలాగా వైఎస్ఆర్సీపీలో ఈ రోజున్న నాయకులు చాలామంది వేరే పార్టీల్లో వాళ్ళకి తగ్గ గౌరవం రాదేమో, మాకు తగ్గ ప్లేస్మెంట్ రాదేమో అని వెళ్ళట్లేదు, కానీ వైఎస్ఆర్సీపీలో ఉండిపోతున్నారు తప్పక, దిక్కు లేక, ఇంకో ఆప్షన్ లేక, రాజకీయాల్లో ఉండాలి కాబట్టి, వాళ్ళ కార్యకర్తలు కాపాడుకోవాలి కాబట్టి, వాళ్ళు ఆల్రెడీ రాజకీయాల్లోకి వచ్చి మేము ఏదో ప్రూవ్ చేసుకోవాలని అనుకున్నారు కాబట్టి. ఒకవేళ ఆప్షన్ ఉంటే ఒక్కడు కూడా ఉండడు. షర్మిలా విజయమ్మ గారే లేరు, షర్మిలా గారు విజయమ్మ గారే లేరు, ఆలే బయటకు వచ్చి సౌమ్యుడి గురించి చెప్తున్నారు. మరి సౌమ్యుడు వెనకాల ఈ బయట వాళ్ళు ఎందుకు ఉంటారండి? ఇప్పుడు ఒక సామాన్యుడు ఎమ్మెల్యే అవ్వడం, ఎంపీ అవ్వడం ఒక పార్టీలో గొప్పే. ఎన్టీ రామారావు గారిలా నేను చెప్పేస్తే చెప్పు గెలిచేస్తుంది అన్నట్టు వ్యవహరించారు. మొన్న రీసెంట్గా మొన్న మా ఎలక్షన్స్లో టెక్కలి నుంచి కృపారాణి గారు పోటీ చేస్తే గెలుస్తారని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కడప వాళ్ళు చేశారు, ఆ రిపోర్ట్స్ మిథున్ రెడ్డి గారు చేశారు, ఆ reports Prashant Kishor reports, TDP reports, అన్ని రిపోర్ట్స్లో మా మదర్ గెలుస్తారని వచ్చింది. ఎవరికి ఇస్తారు? నాయకుడు అనేవాడు ఎవరికి ఇస్తాడు? అమ్మ కృపారాణి గారు గెలుస్తున్నారు, ఆమెకు ఇద్దామని ఇస్తాడు. ఎవడు గెలిస్తే ఆమె ఈయన గెలిచేస్తాడు. ఆమె గెలిస్తే రేపు మళ్ళీ మినిస్టర్ ఇవ్వాలి, నేను సీఎం అయిపోతాను, మినిస్టర్ ఇవ్వాలి, భయం, ఆమె డామినేట్ చేసేస్తుంది. సో ఇవ్వద్దు, ఇంకో క్యాండిడేట్కి ఇవ్వాలి, ఇంకో క్యాండిడేట్కి ఇస్తాడు. అంత అంటే డిఫరెంట్. అంటే ఇప్పుడు చూడండి, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి, ఒక క్యాండిడేట్ వరుసగా ఆగకుండా ఒక 5 సార్లు 6 సార్లు పోటీ చేసి ఓడిపోతూనే ఉన్నాడు. అంటే అర్థం ఏంటి? ఓడిపోతున్నాడు అంటే అర్థం ఏంటి? జనాలు ఒప్పుకోవట్లేదు, నిరాకరిస్తున్నారు అని అర్థం.
ఒప్పుకోవట్లేదు. అవును. అవును.
సౌమ్యుడికి ఏంటి? జనాలు నిరాకరిస్తున్నారు, దా దా అపరిచిత దా దా అని లోపలికి వస్తాడు, అపరిచితుడు వస్తాడు. అపరిచితుడు పూని వెంటనే ఏం చేస్తాడు? జనాలు వద్దంటున్నారు, వద్దన్నోడికి మళ్ళీ ఒక ఛాన్స్ ఇచ్చి పోటీ చేయించాలి. అలాంటి వాడికి ఎమ్మెల్సీ ఇస్తాడు. జనాలు వద్దంటున్నారు అంటే జనాలు అరే మీరేంట్రా వెధవలు, మీరు గెలిపించిపోతే నేను ఇస్తా. సౌమ్యుడు ఈ సౌమ్యుడు సైకో సౌమ్యుడు ఇలా అనుకొని సౌమ్యుడు, అమాయకుడు, ప్రతిభావంతుడు అని చెప్పి ఈ సౌమ్యుడు ఆ ఓడించిన వాడికి ఇస్తుంటాడు ఎమ్మెల్సీ. అంటే అర్థం ఏంటి? జనాలకు రివర్స్ అని అర్థం కదా. జనాలు వద్దురా బాబు మాకీడు అని వద్దని ఓట్లేక ఉండి ఉంటే ఈ సౌమ్యుడు వెళ్ళి ఆయనకి ఇస్తాడు. అటు డిఫరెంట్ మెంటాలిటీ అనమాట. ఆ సైక్ ఇష్టం, ఇలా పడ్డం, ఎంత బాగుంది, అలా ఆనందం. రఘురామకృష్ణరాజు గారు ఎంత పెద్ద మనిషి అంటే జవహర్లాల్ నెహ్రూ గారు, రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు వాళ్ళ ఇంటికి వచ్చేవారు రఘురామకృష్ణరాజు గారు. ఆయనకి ఈరోజు గౌరవం ఏంటి? Assembly speaker. That is Chandrababu Naidu, that is Pawan Kalyan గారు. నేను వాళ్ళ పార్టీ కాదు, ఒక మనిషికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి. రఘురామకృష్ణరాజు గారు వైఎస్ఆర్సీపీకి రివర్స్ అవడానికి కారణం ఏంటి తెలుసా? రెండు మెయిన్ పార్ట్స్. ఒకటి, అపాయింట్మెంట్ అడిగారు. అది కూడా దేని గురించి? ఆయన పర్సనల్ పనుల గురించి కాదు, టీటీడీకి సంబంధించి కొన్ని లోటుపాట్లు జరుగుతున్నాయి, అవి అట్లా జరగకూడదని చెప్పడానికి అపాయింట్మెంట్ ఇవ్వడే. ఎవరికి అపాయింట్మెంట్ లేవు. ఈయన ఇప్పుడు పబ్జీ ఆడుకుంటుంటాడు సౌమ్యుడు. సౌమ్యుడు 6 గంటలు బెల్ల టింగ్ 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 కొడితే పబ్జీ. సౌమ్యుడు ఆడుతూనే ఉంటాడు ఇలాగ పబ్జీ. మళ్ళీ తెల్లవారు వస్తాడు, షర్ట్ ప్యాంట్ వేసుకొని చుట్టూ పరదాలన్నీ కట్టుకొని మళ్ళీ బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఇలా ఇలా అంటాడు, ఇలా నరుగుతుంటాడు అన్నమాట గాలిలో. అలవాటు, ఇలా గొడ్డలు పట్టుకొని ఇలా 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 నరకడం ఇష్టం కదా. ఆ కత్తి ఉండదు, ఆ ఫీల్ పోతుంటుంది. ఇప్పుడు ఇలా అనకుండా మాట్లాడమనండి, మాట్లాడలేడు. అంటే ఇలా నరుకుతుండాలన్నమాట, అలవాటు కదా నరకడం, అలా నరికి నరికి పడడం. అందుకే మాట్లాడుతున్నప్పుడు కూడా ఇలా నరుకుతుంటాడు. ఇది నరకపోతుంటే ఇవి బయటకు రావు. ఇది స్పీచ్ ఆల్రెడీ అక్కడ మ్యాటర్ ఉంటుంది, రాసుకొని అది చూసి చెప్తుంటాడు. చెప్తున్నా నరుకుతుండాలి. నరుకుతుంటే లోపల ఇంజిన్ తిరుగుతుంది, లేకపోతే ఆగిపోద్ది, మళ్ళీ సౌమ్యుడు అయిపోతాడు. సో అన్ని కనెక్షన్లు అనమాట జగన్మోహన్ రెడ్డి.
ఇంకో రీజన్, ఒక రీజనే చెప్పారు మీరు.
ఇంకో రీజన్ ఏంటి?
అదే రెండు రీజన్స్ ఉన్నాయి అని అన్నారు కృష్ణరాజు గారు. రివర్స్ అవటానికి రెండు రీజన్స్ ఉన్నాయి.
కృష్ణరాజు గారు, అది ఒకటి టీటీడీకి సంబంధించి, ఇంకోటి అపాయింట్మెంట్ నియోజకవర్గంలో జరుగుతున్నవి, పార్లమెంట్లో జరుగుతున్న వీటికి వస్తే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ప్రజా దర్బార్ అని పెట్టేవారు.
ఒకటి ఓకే ఓకే.
అంటే రోజుకి మినిమం 3 నుంచి 4 ఎమ్మెల్యేలు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 293 ఎమ్మెల్యేలు ఉంటే ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ప్రతి ఎమ్మెల్యేకి ప్రతిరోజు ఎవ్రీడే ఆయన ఎమ్మెల్యేలకు రోజుకు 4 అపాయింట్మెంట్ ఇచ్చేవాడు, 6 to 8. వాళ్ళు వచ్చి వాళ్ళ నియోజకవర్గాల కష్టాలు చెప్తే వెంటనే దగ్గరుండి కలెక్టర్ ఫోన్ చేసి, కన్సర్న్ అఫీషియల్స్ ఫోన్ చేసి సాల్వ్ చేసేవాడు. మనోడు ఇప్పుడు క్యాబినెట్ మినిస్టర్స్ ఉన్నారా? మీరు ఈ సిద్ధం సభలు, బయట సభలు, గవర్నమెంట్ ఓపెనింగ్ చూసినప్పుడు ఈయన ఇక్కడ కూర్చుంటాడు కదా, రెండు రెండు సోఫాలు వేసుకొని ఇలాగ దొంగ పిల్లిలా కూర్చుంటాడు. ఇలా దొంగ పిల్లిలా కూర్చున్నప్పుడు ఆ పక్కన మినిస్టర్లు ఉంటారు. ముందున్న జనాలు ఏమనుకుంటారు, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లోజు, ఈయన మాస్ లీడరు, అంటే అసెంబ్లీకి రావట్లేదు, భయం భయం అని నాకు తెలీదు, మాస్ లీడరు అని అనుకుంటుంటారు. వీళ్ళు క్లోజ్ ఏమనుకుంటారు, పాపం వాళ్ళకి కూడా తెలుసు ఈ మూర్ఖుడు అపాయింట్మెంట్లు ఇవ్వడని. ఎప్పుడు ఎవరికి అపాయింట్మెంట్లు ఇవ్వడు, ఉత్తిగే. అంటే అపాయింట్మెంట్ ఇస్తే నేను తక్కువ అయిపోతాను, కావాలన్నప్పుడు అది అలాగ క్రియేట్ చేసి క్రియేట్ చేసి బయట నుంచి ఇట్లా ఇట్లా దండం పెడుతుంది, దూరం నుంచి ఎవరి దగ్గర ఏ ఫైల్స్ తీసుకోవడం, కష్టాలు తెలుసుకోవడం, నియోజకవర్గ పనులు చూసుకోవడం, ఇవేం చూసుకోవడం. అలా రఘురామకృష్ణరాజు గారిని ఎప్పుడైతే ఇచ్చేస్తారో, నేను నిన్ను కేర్ చేయడం ఏంటి, నేను నా జనాల కష్టాల గురించి మాట్లాడతానంటే నువ్వేం ముఖ్యమంత్రివి, నువ్వేం నాయకుడు అని ఆయన పబ్లిక్గా ఏదో ప్రెస్ మీట్ ఇచ్చాడు. అక్కడ నుంచి దూరం పెట్టడం మొదలుపెట్టాడు. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని నువ్వు అరెస్ట్ చేయాలంటే there are rules. Supreme court permission ఉండాలి, రాష్ట్రపతి పర్మిషన్ ఉండాలి, లేదా పార్లమెంట్ అఫైర్స్ ఇన్ఛార్జ్ పర్మిషన్ ఉండాలి. వీళ్ళు ఎవరు పర్మిషన్ లేకుండా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని హైదరాబాద్ నుంచి లిఫ్ట్ చేసి కిడ్నాప్ చేసి, కిడ్నాపే అంటారు, చేసేసి అమరావతికి తెచ్చి అక్కడ ఆయనకి చిత్రవధ చేసి ఒక మనిషిని, అంత పెద్ద మనిషిని లోపల పెట్టి కొట్టించి, నేను తిరుమల దర్శనంకి వెళ్తే వైకుంఠ ముక్కోటి ఏకాదశి దర్శనం మొన్న రఘురామకృష్ణరాజు గారు నేను కలిసి వెళ్ళాం. ఆయన నేను అనుకోకుండా కలిసాం. ఆయన చెప్తున్నారు అంత గట్టి కొట్టారు క్రాంతి అని చెప్పి ఆయన నాతో షేర్ చేసుకున్నారు. ఆయన చిత్రవధ చేసి ఆ పాపం ఎక్కడ పోద్ది, ఆ పాపం ఎక్కడికి పోద్ది? రఘురామకృష్ణరాజు ఏం పాపం చేశారు? జనాల కష్టాల గురించి మాట్లాడతామని వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వనందుకు పాపం చేశారా? టీటీడీలో ఏవో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పడానికి వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వలేదు. దాని గురించి ఆయన రివర్స్ అయితే ఆయన అలా కొట్టించి రాక్షసానందం. ఆయన కొడుతుంటే ఈయన ఇక్కడ ఎల్ఈడిలో అక్కడ కొడితే ఆయన అమ్మా అంటే సౌమ్యుడికి వెంటనే వెంటనే ఆనందం వస్తుంది. సౌమ్యుడు అన్న ఆడ కొట్టండి అన్న, అన్న ఏడు కొట్టండి అన్న, సౌమ్యుడు కదా, సౌమ్యుడికి ఇష్టం ఇవన్నీ. ఆ రాక్షసానందం పొందుతూ ఆయన హాని చేశారు. సో ఈరోజు పాపం బండి ఏమైంది, సౌమ్యుడు మళ్ళీ కూర్చొని పబ్జీ ఆడుకుంటున్నాడు. మళ్ళీ
పబ్జి నాకు డౌట్ అన్న, నిజంగా ఆడతారా లేదా మీరు మాట సరదాగా ఎప్పుడైనా కలిసారా చూసారా?
పబ్జీకి బ్రాండ్ అంబాసిడర్ అయ్యో ఆడతాడు, పబ్జీ ఆడతాడు. దమ్ముంటే కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని ఆడమనండి, అయ్యో అందులో ఓడించేస్తారు మొత్తం. అందులో కూడా చంపుకోవాలి కదా, పేల్చుకోవాలి. పబ్జీ ఎందుకు ఆడతాడు మీకు ఇది చెప్పలేదు కదా, అది కూడా చంపుకోవడానికి సంబంధించిందే కదా. వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయారు కదా, ఇంక చంపడానికి ఎవరు లేడు, ఆగవు చేతులు ఆగవు, స్పీచ్ల్లో నరుగుతుంటాడు. ఇక్కడ పబ్జీలో ఏంటి మళ్ళీ ఎవరినో చంపుతుంటారు, అక్కడ చంపే గేమ్ కదా, అందుకే ఇష్టం. మీరు మ్యారియో, కాంట్రా లేకపోతే ఇది ఇటుకల్లో వస్తుంటాయి, ఆ గేమ్స్ ఆడు, అవి మూడు రావు. పేల్చుతా చచ్చిపోతుంటారు కదా, ఇష్టం. అమ్మ ఆడు చచ్చిపోయాడు, ఇవాళ నేను 1000 మందిని చంపాను భారతి, నా బంగారమే అని ఆమంటారు. అనండి సౌమ్యుడు లెక్కది. దమ్ముంటే నేను నీరు ఛాలెంజ్ చేస్తున్నాను, కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ దమ్ముంటే ఆడమనండి పబ్జి, జగన్మోహన్ రెడ్డి గారితో ఆడమనండి, ముగ్గురిని ఒకేసారి చంపేస్తాడు. కొన్ని లక్షల మందిని చంపాడు పబ్జీలో ఆయన సౌమ్యుడు.
అన్నా
నిజమండి.
కర్మగారు 10 ఏళ్ళ తర్వాత నువ్వు అసెంబ్లీకి వెళ్తే పరిస్థితి ఏంటన్నా?
జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని కోరుకుంటున్నాను, ఆయన పక్కనే కూర్చుంటా, ఆయన పార్టీ కూడా వెళ్ళొచ్చు, చెప్పలేం. అంటే ఆ మూడు బట్టి, అప్పుడు నా మూడు బట్టి చెప్పలేం.
అదే చెప్పలేము. అప్పుడు ఇవన్నీ తీస్తారు బయటికి.
ఏంటి తీయని, హ్యాపీగా తీయని, తీయని.
ఇప్పుడు మీరు మాట్లాడి అన్నీ తీస్తారు బయటికి.
ఆయన పార్టీలో ఉంటాను అంటున్నాను కదా, ఆయన పక్కనే కూర్చుంటా, సేఫ్.
ఓకే, సేఫ్.
నేను సౌమ్యుడినే, నేను సౌమ్యుడిని అయిపోతాను అప్పుడు.
పబ్జి ఇద్దరు ఆడుకో.
ఇద్దరం, నువ్వా నేనా. ఒక నేను ఓడిపోతే అక్కడ కొట్టేస్తాను నేను. నేను ఇంకా నా శ్రీకాకుళం, నీది రాయలసీమ అయితే నా శ్రీకాకుళం. సో నీ పౌరుషం, నీ తెగింపు నీకుంటే నా బలం నా పౌరుషం నాకు ఉంటుంది. సో కాదు కూడదు, నేను పబ్జీలో అందరిని చంపేస్తున్నాను కదా, వివేకానంద రెడ్డి గారిని చంపేస్తాను కదా, నేను తోపుని తురుముని అంటే భయపడేవాడు ఎప్పుడూ లేడు ఇక్కడ. మాకు వచ్చు, మేము చేస్తాం, ఎత్తి ఎత్తి కొడతాం. సో నువ్వు నీట్గా ఉంటే మేము నీట్గా ఉంటాం. లేదు నేను ఇవన్నీ చేసి బయటకు వచ్చి మళ్ళీ కరుణామయుడిలాగా సౌమ్యుడిలాగా నటిస్తానంటే నేను కూడా అదే చేస్తాను. నేను నీకన్నా మంచి యాక్టర్ని, ఎందుకంటే ఆల్రెడీ పుష్ప చేస్తున్నాను, గేమ్ చేంజర్ చేస్తున్నాను, అయ్యో ఇంకా బాగా నటిస్తాను.
ఓకే, సో ఫైనల్గా మళ్ళీ సినిమాల గురించి మాట్లాడితే పుష్ప గురించి చెప్పారు, పొలిటికల్ గురించి తిరగతీశారు.
వచ్చేయండి.
అండ్.